కోసిగి మండల కేంద్రంలో ఎక్సైజ్ సిఐ ఆధ్వర్యంలో ప్రపంచ మాదక ద్రవ్యాల వ్యతిరేక దినోత్సవాన్ని పురస్కరించుకుని మాదక ద్రవ్యాల నిర్మూలనపై ప్రజల్లో అవగాహన కల్పించే లక్ష్యంతో భారీ ర్యాలీ నిర్వహించారు. అంతర్జాతీయ మాదకద్రవ్య వ్యతిరేక దినోత్సవం సందర్భంగా కోసిగి ప్రొహిబిషన్ ఎక్సైజ్ ఇన్స్పెక్టర్ గారు వారి సిబ్బంది మరియు కోసిగి పోలీసు ఇన్స్పెక్టర్ గారు వారి సిబ్బందితో కలిసి కోసిగి గవర్నమెంట్ జూనియర్ కాలేజీ విద్యార్థి విద్యార్థినులు అలాగే కోసిగి జెడ్పీ బాయ్స్ హైస్కూల్ విద్యార్థులు కలిసి సుమారు ఆరు వందలు మందితో కోసిగి బాయ్స్ హైస్కూల్ నుండి ర్యాలీగా బయలుదేరి వైఎస్ఆర్ సర్కిల్ చేరుకుని మానవహారంగా ఏర్పడి డ్రగ్స్ వల్ల కలిగే అనార్థాల గురించి తెలిపి విద్యార్థులతో ఎక్సైజ్ ఇన్స్పెక్టర్ గారు ప్రతిజ్ఞ చేయించడం జరిగింది.
ముఖ్యంగా కళాశాలల్లో విద్యార్థులు, యువత ఎక్కువగా ఈ డ్రగ్స్ బారిన పడుతూ ఉన్నారు. చెడు వైపు ఈజీగా అట్రాక్ట్ అయ్యి ఈ డ్రగ్స్ యూజ్ చేయడం జరుగుతూ ఉంది. ఈ డ్రగ్స్ యూజ్ చేస్తే మొదట అది కేంద్ర నాడీ వ్యవస్థ పైన పనిచేసి చెడు అలవాట్లకు ప్రేరేపించి ఆ చెడు నేర్చుకోవడం వల్ల ఆ యొక్క మత్తులో చాలా తప్పిదాలు జరుగుతూ ఉన్నాయి, చాలా నేరాలు ఘోరాలు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి యువతకు ఏదైతే మత్తు పదార్థాలు ఉంటాయి, వాటి వల్ల జరిగే నష్టాలు ఏంటివేంటివి, వాళ్ళ హెల్త్ ఎలాగా చెడిపోతుంది అనేటటువంటి దాని మీద మనకు అవగాహన చేయమని చెప్పడం జరిగింది. దీన్ని ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వం మన ముఖ్యమంత్రి మన మంత్రి గారు నరేంద్ర మోడీ గారు, తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, వీళ్ళు నషాముక్త్ భారత్ అనేటటువంటి ఒక కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని పిలుపునివ్వడం జరిగింది. ఈ నషాముక్త్ భారత్ అనే కార్యక్రమాన్ని కలెక్టర్లకు అందరికీ ఇచ్చి, ఎస్పీ సార్ వాళ్ళకందరికీ ఇచ్చి, మా జిల్లా ఉన్నతాధికారులకు ప్రొహిబిషన్ అండ్ ఎక్సైజ్ డిపార్ట్మెంట్ తరఫున మీరందరూ కూడా ప్రతి మండలంలో ఈ యొక్క అవేర్నెస్ ప్రోగ్రామ్ ని కండక్ట్ చేయాలి అని ఆదేశించడంతో ఎక్కడెక్కడైతే ప్రొహిబిషన్ అండ్ ఎక్సైజ్ స్టేషన్ ఉందో, ఒక పోలీస్ సర్కిల్ ఉందో, అక్కడ ముఖ్యంగా పెద్ద ఎత్తున భారీ ర్యాలీ చేపట్టడం జరుగుతూ ఉంది. అందులో భాగంగా మేము ఈ రోజు జెడ్పీ బాయ్స్ హై స్కూల్ మరియు మన గవర్నమెంట్ జూనియర్ కాలేజీ రెండింటినీ భాగస్వాములు చేశాము. సుమారు ఆరు వందల మంది విద్యార్థులందరూ కూడా ఇక్కడ పార్టిసిపేట్ చేయడం జరిగింది. చక్కని స్లోగన్స్ తోటి వాళ్ళు మొదట జెడ్పీ బాలర్ హై స్కూల్ నుంచి బయలుదేరి ఇక్కడ దాకా రావడం జరిగింది. ఇక్కడ మానవహారం ఏర్పాటు చేయడం జరిగింది. ప్రజ ప్రజలందరూ కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని బాగా తీసుకొని ఈ యొక్క స్లోగన్స్ అన్ని వాళ్లకు చేరేలా మనం చేయగలిగినాము. ఈ యొక్క కార్యక్రమంలో చివరగా ఇప్పుడు మనము ఒక ప్రతిజ్ఞ ఉంటుంది. అందరూ మిత్రులారా, ఏ దేశానికైనా యువత శక్తి మరియు అభివృద్ధిలో ముఖ్యమైన పాత్ర రహిత భారతదేశ ప్రచారంలో గరిష్ట సంఖ్యలో యువత చేరడం చాలా ముఖ్యం. దేశం ఈ సవాలును స్వీకరిస్తూ ఈరోజు మనం నషాముక్త్ భారత్ సమాజం, కుటుంబం కాకుండా మనం కూడా ప్రజలందరూ, ఎందుకంటే మార్పు మనతోనే ప్రారంభం కావాలి. కాబట్టి మనందరం కలిసి మన కర్నూలు జిల్లా, మన రాష్ట్రాన్ని మాదక ద్రవ్య రహితంగా మార్చడానికి దృఢమైన నిర్ణయం తీసుకుందాం. నా దేశాన్ని మాదక ద్రవ్య రహితంగా మార్చడానికి నా శక్తి మేరకు నా వంతుగా నేను కృషి చేస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. జై హింద్.